మా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా 40 లక్షల మంది ఉన్నటువంటి మాల సమాజాన్ని పూర్తిగా తుడిచిపెట్టేయాలని, మాల సమాజాన్ని పూర్తిగా అణిచివేయాలని, మాల సమాజంలో ఉన్నటువంటి అందరినీ కూడా భయపెట్టించి బ్లాక్మెయిల్ చేసి మరి అయితే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మరి మీరు ఇకనైనా తెలుసుకోవాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు రాజకీయంగా బలపడడానికి, రాజకీయంగా ముందుకు రావడానికి, రాజకీయంగా మీ అందరికీ కూడా ఢిల్లీ స్థాయిలో పైరవీలు చేసినటువంటి మాల సమాజాన్ని తొక్కి పడేస్తుంటే ఎవరు కూడా మాలలంతా అమాయకులు కారనే మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రహించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి ఇవాళ మీరు చేసిన వ్యవహారం ముఖ్యమంత్రి గారు మీకు సుప్రీంకోర్టు చెప్పిందేంది, మీకు సుప్రీంకోర్టు చెప్పిందేంది, మీరు చేసిందేంది? అదిగో తోక అంటే అదిగో పులి అని చెప్పి ఏమైనా నువ్వు షమీమ్ అఖ్తర్ రిపోర్ట్లో ఉన్నదా? సుప్రీంకోర్టు గైడ్లైన్స్లో మీరు పాటించినారా? ఇవన్నీ ఏమీ లేకుండా కేవలం మాల జాతిని అనగదొక్కాలని, మాల విద్యార్థులను అన్యాయం చేయాలని, మరి మాల విద్యార్థులందరినీ కూడా మరి అన్యాయం చేసే పద్ధతిలో మీరు చేసినటువంటి ఈ ఏదైతే రోస్టర్ ప్రవేశపెట్టిరో దీన్ని పూర్తిగా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల్లో మరి ఆధ్వర్యంలో అనేక రోజులుగా గత 4-5 నెలలుగా మేమందరం కూడా ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఉన్నాం. మరి ప్రజలనే కాదు, అనేక యూనివర్సిటీల్లో విద్యార్థులను చైతన్యవంతం చేస్తూ ఉన్నాం. మరి మొన్న మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మరి పెద్దలు రామచంద్రరావు గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా అసలు నిజంగా ఏం జరిగిందబ్బా, రేవంత్ రెడ్డి గారు ఇంత అన్యాయం చేసిండని చెప్పి రామచంద్రరావు గారు కూడా చెప్పడం జరిగింది. అట్లనే మా మల్లు రవి గారి దగ్గరికి వెళ్ళాం, మరి అట్లనే మా కోదండరామ్ గారి దగ్గరికి వెళ్ళాం. కోదండరామ్ గారు మీరు న్యాయ నిపుణులు, మీరు విద్యావంతులు, మాల మీ మేధావులు, మరి ఇంకా జరుగుతుందయా? 59 కులాల్లో 58 కులాలు పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉన్నాయి, మీరు ఏం చేస్తా ఉన్నారంటే ఇదంతా మాకు తెలియదబ్బా అని చెప్పి కోదండరామ్ గారు కూడా మా ముందు మరి నిరాసక్తత వ్యక్తం చేసినటువంటి మాట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. భట్టి విక్రమార్క కూడా చెప్పినాం, డిప్యూటీ సీఎం గారికి నేను ఇమ్మీడియట్గా జేఏడీకి రాస్తున్నానని చెప్పిండు. అట్లనే పెద్దలు మరి ఎన్నో పోరాటాల చరిత్ర కలిగిన సిపిఎం పార్టీ కూడా కలిసినాం, జాన్ వెస్ట్ గారిని కలిసినాం. నిజంగా ఆయన ఆశ్చర్యపోతా ఉన్నాడు, ఏదో వాళ్ళ సామాజిక ఉద్యమం అంటే మేమంతా మద్దతు ఇచ్చినాం, కానీ మరి 59 కులాల్లో ఉన్నటువంటి అందరికీ న్యాయం జరగకుండా 58 కులాలు పూర్తిగా అన్యాయం జరిగే విధంగా ఈ ముఖ్యమంత్రి గారు ఇట్లా చేస్తున్నారని చెప్పి జాన్ వెస్లీ గారు కూడా ఆశ్చర్యపోయినటువంటి మాట మరి మా అందరికీ మీ అందరి ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మేము రేపు కూడా మరి టీఆర్ఎస్ పార్టీని కూడా కలవబోతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని కలవబోతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరి నటరాజన్ గారిని కూడా కలవబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మాల వ్యతిరేక శక్తులను, ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి దళిత వ్యతిరేక అరాచకాలను మరి తప్పకుండా ప్రజానీకంలో మరి ప్రజల్లో ఎండగడతామని చెప్పి తెలంగాణ మాల సంఘాల జేఏసీ మరి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. ఈ ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో నా విద్యార్థి బిడ్డలందరూ కూడా పిహెచ్డీలు చేసి మరి ఇంజనీరింగ్ చేసి అందరూ కూడా ఇలా మరి కొత్త అడ్మిషన్ల కోసం పోతే నువ్వు పెట్టిన రోస్టర్ విధానం వల్ల అనేక ఇబ్బందుల పాలవుతా ఉన్నారు. మీరు ఒక్కటి గమనించండి రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా హాయిగా ఉన్నారేమో కానీ నా మాల సమాజం, నా మాల జాతి అంతా కూడా ఇలా రోడ్ల మీదకి వస్తూ ఉన్నది. కళ్ళు తెరిచి ఒకసారి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ దగ్గర మీరు రిపోర్ట్ తీసుకొని న్యాయం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో మా చైర్మన్ గారు కూడా చెప్పినారు, మేము కూడా అందరం కూడా చెప్తా ఉన్నాం ముక్త కంఠంతోనే, మాల ఎమ్మెల్యేలారా, మాల మంత్రులారా, మాల స్పీకర్ గారు, మాల శాసనసభ్యులు, మాల శాసన మండలి సభ్యులు, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాల నాయకులందరూ కూడా మీరు నోరు విప్పి ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలి, మాల సమాజం అంతా ఇలా అన్యాయం జరిగిపోతా ఉన్నది, ఈ విషయాన్ని మీరు ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలి. తెలియకపోతే జాతి ద్రోహులుగా, మాల జాతి ద్రోహులుగా చరిత్రలో మిగిలిపోతారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నేను ప్రధానంగా చెప్తా ఉన్నాను, అద్దంకి దయాకర్ గారు, మీకు మాల కోటలనే ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు. నువ్వేం జనరల్ కోట అంటున్నావు, జనరల్ కాదు, నీకేదైనా జరిగినాడు ఇదే ముఖ్యమంత్రి గాను ఇదే వాళ్ళు నీకేమైనా అన్యాయం చేసినాడు, మొత్తం మాల సమాజం అంతా నీయనగా ఉంటుంది. కానీ నువ్వే లేదో కొత్త కొత్త కహానీలు చెప్పి దయాకర్ గారు మీరందరినీ కూడా ఒప్పించాలి. మీరు ముఖ్యమంత్రి అనేకసార్లు చెప్పినాడు, నా పని సగం అద్దంకి దయాకర్ గారు చేస్తున్నారని. అందుకే మేము నమ్ముతా ఉన్నాం, మాలోడి గొప్పతనం ఏందో మీ అందరికీ కూడా తెలియాలని చెప్తా ఉన్నాం. దయాకర్ గారు మీరు నాయకత్వం వహించాలి. ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను, పార్టీ నాయకులందరినీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి డెలిగేషన్ తీసుకొని పోవాలి. లేకపోతే మీరు గ్రామాలలో తిరగలేరు. మీరు మరి అసెంబ్లీ సమావేశాలు జరిగే రోజుల్లో తప్పకుండా మేమందరం కూడా చర్చించి ఒక కార్యాచరణ ప్రకటిస్తాం. దీనికి ఏదైనా ఇబ్బంది జరిగితే ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఇది పూర్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బాధ్యత వహించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాలు చేసి డిమాండ్ చేస్తూ, మరి ఏదైతే మీరైతే వర్గీకరణ ద్వారా అందరికీ న్యాయం చేయాల్సింది పోయి 58 కులాలకు, ముఖ్యంగా 26 కులాలకు అసలు ఉద్యోగాలు లేకుండా, మరి ఉద్యోగాలు కాదు మరి విద్యార్థులకు చదువుకోవడానికి సీట్లు రాకుండా చేస్తున్నటువంటి మీ చర్యలను ప్రజలలో ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై మాల.